ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే ఒక్క మీడియాకు మాత్రమే సాధ్యమవుతుంది. పదే పదే ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే ఆ అబద్ధం కూడా నిజమైపోతుంది అని చంద్రబాబు నమ్ముతుంటాడు. అందుకే చంద్రబాబు తన అనుకూల మీడియాలో పదే పదే కూడా ఒక అబద్ధాన్ని పదే పదే కూడా ఆయన చెప్పించే ప్రయత్నం చేస్తుంటాడు. Jagan Mohan Reddy 1,00,000 కోట్లు సంపాదించేశాడు, Jagan Mohan Reddy 50,000 కోట్లు సంపాదించాడు, Jagan Mohan Reddy 43,000 లక్షల కోట్లు సంపాదించి ఆయన ఆర్థిక నేరం కేసులు ఇప్పుడు కేసులు నడుస్తున్నాయి. ఇదే ప్రచారం కొనసాగుతుంది. నిన్నలా మొన్న Jagan Mohan Reddy హైదరాబాదులో కోర్టుకెళ్ళి అటెండెన్స్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డిని చూడడానికి జనాలు వచ్చారని చంద్రబాబు అనుకూల మీడియాలో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఒక ఆర్థిక నేరస్తుడికి జనాలు ఎలా వస్తారు, 43,000 కోట్లు ప్రజల చేత దోచుకున్న ఒక ఆర్థిక నేరస్తుడిని చూడడానికి జనాలు ఎలా వస్తారు, ఆయన ఆర్థిక నేరస్తుడయ్యా అని వర్లరామయ్య ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ ఆఫీసు నుండి మాట్లాడతాడు. చంద్రబాబు అనుకూల మీడియాలో ABN Andhra Jyothi, TV5, Maha News, ETV అన్నీ కూడా ఇదే న్యూస్. 43,000 కోట్లు ప్రజల దగ్గర దోచుకున్నాడట Jagan Mohan Reddy. అసలు జగన్మోహన్ రెడ్డిపై పెట్టిన కేసు ఏంటి, వీళ్ళు మాట్లాడేదేంటి, ఒక్కసారి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో విన్న తర్వాత క్లుప్తంగా దాని గురించి మనం చర్చించుకుందాం.
ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని 42,000 కోట్లు సంపాదించాడనేటువంటి ఆరోపణ ఉంది కాబట్టి, ప్రజల సంపద దోచుకున్నారన్న ఆరోపణ ఉంది కాబట్టి ఈ అంశం మీద డిబేట్ చేయాల్సిన అవసరం ఉండింది.
అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి Chandrababu Naidu వరకు ఇద్దరికి అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా. 43,000 కోట్లను మీరు అంటున్నారు కదా, దాంట్లో 10 పైసలు భాగం మీరు ఇస్తారేమో చెప్పండి. నా ఆస్తుని ఆడ కావాలంటే సంతకాలు పెడతా, రెడీనా?
నమ్మించండి అయ్యా. మన టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా, లక్ష కోట్లని లక్ష సార్లు చెప్పించండి, అదే నిజమైపోతుంది. ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం.
ఈ జగన్ ఆస్తుల కేసులో ప్రధానమైన అంశం ఏంటంటే 1,00,000 కోట్ల రూపాయలని రాజకీయ విమర్శ ఉంది. మీరు పెట్టినటువంటి ఛార్జ్ షీట్లు పెట్టినటువంటి వ్యక్తిగా టోటల్గా ఎంత లావాదేవీలు జరిగినాయి, ఎంత ఫ్రాడ్ జరిగింది అనేది మీ ఐడెంటిఫికేషన్. 1,00,000 కోట్లు అనేది నిజమా కాదు?
ఇదంతా వీళ్ళు ఏదో రాజకీయ ప్రచారానికి కానీ దీనికి వాడు
నేను అనేది అసలు సుమారు ఓ 10,000 కోట్ల, 15,000 కోట్ల, 43,000 కోట్ల, 1,00,000 కోట్ల
ఎగ్జాక్ట్గా I think ఒక 1500 కోట్లు అప్రాక్సిమేట్గా, ఇంకా నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ అంటే అరౌండ్ ఏదైతే ఎవిడెన్స్ ఏదైతే వచ్చిందో మన పేపర్ అది మాత్రమే సబ్మిట్ చేస్తాం అంతే అనుకుంటా, రఫ్లీ అరౌండ్.
రైట్. అదే అది దాని ప్రకారం 1500 కోట్లు రైట్.
యా,
అది 1,00,000 కోట్లు అనేది అయితే కాదు ప్రచారం.
అది ఎవరో పొలిటికల్ దీనికి వాళ్ళు వాడుకుంటుంటే అది మేమే.
చూశారుగా, JD Lakshmi Narayana గారు Jagan Mohan Reddy కేసు ఏదైతే చేపట్టాడో, ఏదైతే విచారించాడో Jagan Mohan Reddy కేసు, ఆయనే అధికారి JD Lakshmi Narayana గారు ఏం చెప్పారు? 1500 కోట్ల లోపలే అప్రాక్సిమేట్గా, కానీ యాక్చువల్ ఫిగర్ వచ్చేసి 1300 కోట్లకి Jagan Mohan Reddy ఆస్తుల పైన కేసులు పెట్టడం జరిగింది. అది దేనికి పెట్టారు, ఎందుకు పెట్టారు అంటే అపోహ భ్రమలతో Jagan Mohan Reddy తన తండ్రి సీఎంగా ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ని రాజశేఖర్ రెడ్డి దగ్గర ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ దగ్గర పెట్టుబడులు పెట్టించుకున్నాడు, అది కూడా ఆర్థిక నేరమే అంటూ కేసు పెట్టడం జరిగింది. అలా ఆస్తులు సంపాదించాడు అని కేసు పెట్టడం జరిగింది. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఏ రోజు కూడా మేము రాజశేఖర్ రెడ్డిని చూసి పెట్టలేదు, మేము వ్యాపారవేత్తలం, మాకు ఎక్కడ లాభం ఉంటుందో అక్కడ మేము పెట్టుబడులు పెడతామని సిబిఐ విచారణలో వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. దాదాపు 13 సంవత్సరాలుగా ఈ కేసు అధోగతి లేదు. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఎవరో కూడా మేము Jagan Mohan Reddy కంపెనీల్లో మా ఇష్టానుసారం పెట్టుబడులు పెట్టాము, రాజశేఖర్ రెడ్డి దగ్గర లబ్ధి పొంది మేము పెట్టుబడులు పెట్టలేదు అని క్లియర్గా చెబుతున్నారు. సిబిఐ జుట్టు బీక్కుంటా ఉంది. కానీ చంద్రబాబు అనుకూల మీడియాలో చంద్రబాబు స్ట్రాటజీ ఏమిటంటే, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పిస్తే అది నిజమైపోతుంది అని చంద్రబాబు నమ్ముతాడు కాబట్టి తన అనుకూల మీడియాలో ప్రతిసారి కూడా 1,00,000 కోట్లు సంపాదించాడు Jagan Mohan Reddy, 1,00,000 కోట్లు సంపాదించాడు అని ప్రచారం చేశాడు. నిన్న హైదరాబాద్కి Jagan Mohan Reddy కోర్టుకు వెళ్ళినప్పుడు అటెండెన్స్ ఇవ్వడానికి వెళ్తే 43,000 కోట్లు ప్రజాధనాన్ని తినేసిన ఒక ఆర్థిక నేరస్తుడిని చూడడానికి కోర్టుకు వెళ్తాడా అని వర్ల రామయ్య టీడీపీ ఆఫీసులో కూర్చుని మాట్లాడాడు. ఇప్పుడు ఇదే అనుకూల మీడియాలో మహాన్యూస్ వంశీ ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో. ఒక జర్నలిస్ట్గా JD Lakshmi Narayana గారు చేపట్టిన కేసులో JD Lakshmi Narayana గారే వీళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారు, అదంతా తప్పు, అప్రాక్సిమేట్గా 1500 కోట్ల లోపలే అని ఆయన క్లియర్గా చెప్పాడు. కానీ వాస్తవం 1300 కోట్ల పైనే ఆయన ఆస్తుల్ని అటాచ్మెంట్ చేస్తూ కేసు పెట్టడం జరిగింది. కానీ దాన్ని కూడా నిరూపించలేదు. ఆ ఆస్తులు కూడా ఈడీ కొన్ని కొన్ని రిలీజ్ చేసేస్తూ ఉంది. అటువంటిది దుర్మార్గమైన ప్రచారం, అబద్ధపు ప్రచారం ఇంకా కూడా 1,00,000 కోట్లు సంపాదించాడు, 43,000 కోట్లు సంపాదించాడు అని చంద్రబాబు తన అనుకూల మీడియా చేస్తున్న దుర్మార్గమైన ప్రచారం గురించి ప్రజలకు తెలియాలనే ఈ వీడియో చేయటం జరిగింది. ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేసే వాళ్ళని ఏమనాలో మీరు కామెంట్ల రూపంలో తెలియజేయండి.